హలో ఎవ్రీవాన్, ఈ వీడియోలో మనం భోగిపళ్లు ఎలా పొయ్యాలి, ఏ వయసు పిల్లలకి పొయ్యాలి, ఇక భోగిపళ్లు ఎందుకు పోస్తారు, అవన్నీ వివరంగా తెలుసుకుందాం. సంక్రాంతి వేడుకలలో భాగంగా ఒక ముఖ్యమైన వేడుక భోగిపళ్ళు. సంక్రాంతి సంబరాలలో మొదటి రోజు వచ్చే పండుగ భోగి. ముఖ్యంగా భోగి పండుగ రోజు సాయంత్రం పెద్దలు తమ ఇంట్లోని చిన్నారుల తలపై రేగుపళ్ళు పోస్తారు. కొన్ని సముదాయాలలో ఈ సంబరాన్ని సంక్రాంతి నాడు కూడా జరుపుకుంటారు. భోగి పళ్ళ కోసం రేగుపళ్ళు, చెరుకుగడలు, బంతిపూలు, ఇక చిల్లర నాణెలు వాడతారు. కొందరు శనగలు, చిటికెడు పసుపు, బియ్యం కూడా కలుపుతారు. సహజంగా 5 ఏళ్ళు లోపు పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. కొన్ని ప్రాంతాలలో 12 ఏళ్ళు లోపు పిల్లలకి కూడా భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. భోగి రోజున పిల్లలు కొత్త దుస్తులు ధరిస్తారు. సాయంత్రం వేళ చుట్టుపక్కల ఉన్న పెద్దవారందరినీ పిలిచి వారితో పిల్లలకి హారతి ఇచ్చి దిష్టి తీయిస్తారు. గుప్పెట నిండా భోగి పళ్ళని తీసుకొని 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా పోస్తారు. ఇక భోగి పళ్ళు ఎందుకు పోస్తారు అంటే, భోగి పళ్ళు పోయడం వలన అనేక ప్రయోజనాలు లభిస్తాయని నమ్ముతారు. చిన్నారులకి నరదృష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందని, తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది కాబట్టి భోగి పళ్ళు పోసి దాన్ని యాక్టివ్ చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. రేగి పళ్ళను పిల్లలు తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని మరియు పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని భావిస్తారు. సూర్యభగవానుడి ఆశీస్సులు పిల్లలకి లభించాలని సూచంగా ఈ భోగి పళ్ళని పోస్తారు. రేగిపళ్లతో పాటు బంతిపూలు రెక్కలను వాడటం వలన కూడా పిల్లలు చుట్టుపక్కల ఉండే క్రిములని మాయమవుతాయని అందుకు బంతిపూలని కూడా వాడతారు. బంతిపూలు చర్మ సంబంధమైన ఎలాంటి వ్యాధులనైనా ఉపశమనం కలిగిస్తుందని భోగి పళ్ళలో బంతిపూలని కూడా వాడతారు. ఇక ముఖ్యమైన రేగిపళ్ళ గురించి తెలుసుకుందాం. రేగి పళ్ళను బదరి ఫలం అని కూడా పిలుస్తారు. నరనారాయణులు ఈ బదరి వృక్షం రేగు చెట్టు వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాలని తింటూ తమ తపస్సుని కొనసాగించారని ప్రతీతి. మరికొందరు నరనారాయణులు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి బదరికా వనంలో ఘోర తపస్సు చేస్తున్న సమయంలో దేవతలు వారి తలల మీద బదరి ఫలాలను కురిపించారని చెబుతారు. దక్షిణ భారతదేశంలో సంక్రాంతి నాటికి ఈ రేగుపళ్ళు అందుబాటులోకి వస్తాయి. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలకు నారాయణుడిగా భావించి భోగి పళ్ళని పోసే సంప్రదాయం వచ్చిందని ప్రతీతి. ఇక భారతీయ వాతావరణానికి తగినట్లుగానే రేగు చెట్టు కూడా ఉంటుంది.
ఇదేనండి భోగి పళ్ళల్లో రేగి పళ్ళకి ఉన్న ప్రాముఖ్యత. ఇక భోగి పళ్ళు పోసిన తర్వాత వచ్చిన పెద్దలు చక్కటి ఆరతి పాటతో ఆ పిల్లలకి ఆరతి తీస్తారు. ఇలా భోగి పళ్ళు పోయడం వలన మన పిల్లలకి నరదృష్టి తొలగిపోయి వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching.